Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక. మీ టీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव.
వినాయక చవితి హిందువులకు తొలి పండుగ. భారతదేశంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. పార్వతి పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు సందర్భంగా వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి జరుపుకోవాలి. ఈ పండుగను భద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయం హస్త నక్షత్రం రోజున వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభిస్తారు. వినాయక చవితి పండుగను ప్రతి ఇంట్లో ప్రతి గల్లీలలో అంగరంగ వైభవంగా మండపాలని అలంకరిస్తారు. మండపాల వద్ద తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజిస్తారు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానాలు చేసి మామిడాకులు తోరణాలు గుమ్మాలకు కడతారు. దేవుని గదిలో ఒక పీట పెట్టి దానిపై మనం తెచ్చుకున్న వినాయకుణ్ణి విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఆ రోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు ప్రసాదంగా చేస్తారు. ఈ పండుగను పెద్దలే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. వినాయక చవితి పండుగను పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారత స్వతంత్ర సమరయోధుడు లోకమాన్య తిలక్ బ్రిటిష్ వారిపై పోరాడి ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిల్చాడు. అప్పటి నుంచి వినాయక చవితిని ఒక పండుగలాగా జరుపుకుంటారు. వినాయక చవితి పూజలలో ముఖ్యమైనవి మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. కలశ పూజ, పాలవెల్లి, గణపతి దేవుడికి ఇష్టమైన నైవేద్యం, పూజలో పుస్తకం మరియు పెన్ను ఉంచడం మరియు వ్రతకథ చదవడం. ఈ విధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా గణపతి దేవుణ్ణి ఆరాధించి ఐదు లేదా తొమ్మిది రోజులు ఇంట్లో ఉంచి నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజున వినాయకుణ్ణి కథ చదివినా విన్నా నీలోప నిందలు ఉండవని పెద్దలు చెబుతుంటారు. సెప్టెంబర్ పదిహేడున అనంత చతుర్థి నాడు వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర వంటి ఇతర రాష్ట్రాలలో ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా అందరికీ ఒకటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు వినాయకుడికి నవరాత్రి పూజలు చేస్తారు. ఉదయం సాయంత్రం గణేశుడికి నిష్టగా పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు అందరికీ అన్నప్రసాదాలు పెడుతుంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు పూజలు చేసుకున్న తర్వాత భారీ ఊరేగింపుతో, బ్యాండ్ మేళాలతో, డీజే సౌండ్లతో, ఆట పాటలతో చిన్న పెద్ద తేడా లేకుండా గణేశుడి ముందు డాన్స్ చేసుకుంటూ సాగర తీరానికి చేరుకుంటారు. ఆ తర్వాత నదిలో నిమజ్జనం చేస్తారు. మరొకసారి మీటీవీ న్యూస్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव.
Thanks for watching. చూస్తూనే ఉండండి మీటీవీ న్యూస్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.